Blackfyre Rebellions Game of Thrones back స్టోరీలో ఎక్కువ మందికి తెలియని పోరాటాలు ఇవి. ఈ ఐదు Rebellions House of the Dragon కథకి Game of Thrones కథకి మధ్యలో 10-12 ఏళ్ల టైం గ్యాప్స్ లో జరుగుతాయి. ఈ రెబెలియన్స్ అన్నింటిలోకెల్లా పెద్దది, వేల మంది ప్రాణాలు పోవడానికి, వెస్ట్రోస్ మళ్లీ డాన్స్ ఆఫ్ the dragons టైంలో లాగా నిట్ట నిలువుగా రెండుగా చీలిపోవడానికి కారణమైంది first Blackfyre Rebellion. House of the Dragon లో లాగే ఈ యుద్ధం జరిగింది కూడా ఒకే తండ్రికి పుట్టిన బిడ్డల మధ్యన. వాళ్లే డేరన్ టార్గేరియన్, daemon బ్లాక్ ఫైర్. వాళ్ళ తండ్రి పేరు ఏగాన్ the fourth. అతన్ని ఏగాన్ the unworthy అని కూడా పిలుస్తారు. ఇతను daemon రెనేరాల మనవడు. వాళ్ళ మరో మనవడు బేలార్ కథ కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. తెలుసుకోవాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది, చూడండి. daemon రెనేరాల రెండో కొడుకు విసరిస్ the second కొడుకు ఈ Aegon the fourth. Aegon the fourth విపరీతమైన స్త్రీలోలుడు, అవినీతిపరుడు. తన వ్యసనాలకి తానే బానిస. వయసులో ఉన్నప్పుడు అందంగా హుషారుగా ఉండటం, ఐరన్ థ్రోన్ కి ఎయిర్ కావడంతో ఎంతమంది అమ్మాయిలతో, స్త్రీలతో ఫిజికల్ రిలేషన్షిప్ పెట్టుకున్నాడో లెక్కే లేదు. 18 ఏళ్లకే అతనికి అతని చెల్లెలు నారిస్ నిచ్చి పెళ్లి చేశాడు అతని తండ్రి విసరిస్ the second. కానీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి అస్సలు ఇష్టం ఉండేది కాదు. నారిస్ కి తన ఇంకో అన్న ఏమన్తో మంచి కనెక్షన్ ఉండేది. ఇలా పెళ్ళైనా కూడా ఏగాన్ the fourth ఎక్కడా తగ్గకుండా తన రిలేషన్స్ మెయింటైన్ చేస్తూనే ఉన్నాడు. అలా తన కజిన్ బేలార్ సిస్టర్ వైఫ్ అయిన డేనాని ప్రెగ్నెంట్ చేశాడు. ఫెయిత్ ఆఫ్ the seven ని విపరీతంగా నమ్మి అప్పటికే బేలార్ డేనాతో తన పెళ్లి రద్దు చేయించుకుని ఆమెని బంధించి ఉంచినా కూడా ఆమె 3 సార్లు తన క్వార్టర్స్ నుంచి తప్పించుకుంది. అందులో ఒకసారి ఏగాన్ the fourth ఆమెకి హెల్ప్ చేశాడు. ఆమె అప్పుడే ప్రెగ్నెంట్ అయి ఉండొచ్చని అనుకుంటారు. ఆ బిడ్డకి తండ్రి ఎవరో డేనా ఎప్పటికీ చెప్పలేదు గాని ఏగాన్ the fourth అని అందరి నమ్మకం. అప్పటికే ఏగాన్ the fourth కి పెళ్లి కావడం వల్ల, ఏగాన్ డేనాలకు కాకపోవడం వల్ల ఇద్దరూ టార్గేరియన్స్ అయినప్పటికీ పుట్టిన బిడ్డ మాత్రం బాస్టర్డ్ అయ్యాడు. అతని పేరే daemon వాటర్స్. రివర్ ల్యాండ్స్ లో పుట్టిన బాస్టర్డ్ కనుక ఇతని ఇంటి పేరు వాటర్స్ అని ఉంటుంది. జాన్ స్నో లాగా అన్నమాట. ఇతనే ముందు ముందు కథలో ఫస్ట్ బ్లాక్ ఫైర్ రెబెలియన్ కి కారణమైనవాడు. ఇక ఈ యుద్ధంలోని అవతలి వ్యక్తి ఏగాన్ కి అతని సిస్టర్ వైఫ్ నారిస్ కి పుట్టిన డేరన్ టార్గేరియన్. నిజానికి ఇతను ఏగాన్ the fourth కు పుట్టినవాడు కాదని, అతని తమ్ముడు ఏమన్ కొడుకని తర్వాతి రోజుల్లో పుకార్లు మొదలైనా మొదట్లో ఇతను Aegon the fourth true born son అనే అందరూ అనుకున్నారు. అసలు గొడవ ఏగాన్ the fourth చనిపోవడంతో మొదలైంది. చనిపోతూ చనిపోతూ అతను తన బాస్టర్డ్స్ అందరినీ చట్టబద్ధంగా తన కొడుకులుగా ప్రకటించేశాడు. అంటే ఇక వాళ్ళందరూ బాస్టర్డ్స్ కాదన్నమాట. అప్పటికి చాలా ఏళ్ల క్రితమే అతను daemon వాటర్స్ నైట్ ని చేసి అతనికి తన Valyrian steel sword Blackfyre ఇచ్చేశాడు. ఆ స్వార్డ్ ఒరిజినల్ గా ఏగాన్ the కాంకరర్ది కావడంతో అప్పటి నుంచి ఐరన్ థ్రోన్ కి అసలు వారసుడు daemon అని చెప్పుకోవడం మొదలైంది. అప్పటికి డేరన్ ఏగాన్ కొడుకు కాదని కూడా అనుమానాలు రావడంతో కోర్టు రెండు ముక్కలుగా విడిపోయింది. కొందరు ఏగాన్ the fourth ని సపోర్ట్ చేస్తే మిగతా వాళ్ళు డేరన్ ని సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే ఏగాన్ the fourth చనిపోతూ పోతూ మొత్తం తన బాస్టర్డ్ సన్స్ అందరినీ లెజిటిమేట్ చేశాడో అప్పుడే అక్కడ ఫ్రిక్షన్ మొదలైంది. తర్వాత డేరన్ టార్గేరియన్ కింగ్ అయ్యాడు. డేరన్ తండ్రిలా కాకుండా డీసెంట్ బిహేవియర్ ఉన్నవాడు. గొప్ప వారియర్ కాకపోయినా ప్రజలకి మంచి చేయాలని చూసేవాడు. కింగ్ అయ్యాక రాజ్యంలో ఎన్నో మంచి మార్పులు తీసుకొచ్చాడు. అప్పటికి చాలా కాలం క్రితమే అతనికి డాన్ కు చెందిన ప్రిన్సెస్ మిరియా మార్టెల్ తో పెళ్లయింది.
దాంతో కోర్టులో ఎక్కువ మంది డాన్ కు చెందిన వాళ్లే కనిపించడం మొదలుపెట్టారు. అంతేకాక డారన్ పెద్ద కొడుకు బేలార్ ఒక టార్గేరియన్లా కాక తల్లి పోలికలతో డాన్ కి చెందిన వాడిలా ఉండేవాడు. దాంతో ప్రజల్లో కింగ్ డారన్ అన్న అతని కొడుకు బేలార్ అన్న అసంతృప్తి మొదలైంది. డాన్ కి చెందిన వాళ్ళు కింగ్స్ ల్యాండింగ్ లో లేని రోజులే బాగుండేవని ఇక్కడ వాళ్ళు అనుకోవడం మొదలుపెట్టారు. మరో పక్క daemon మాత్రం సిల్వర్ గోల్డ్ కలర్ హెయిర్ తో డీప్ పర్పుల్ కలర్ కళ్లతో అచ్చం టార్గేరియన్ లా ఉండేవాడు. అతనికి టైరోష్ కి చెందిన రొహానేతో పెళ్లైంది. ఇతను మంచి వారియర్ గా ఎదిగాడు. అతనికి ముందు ఏగాన్, ఏమన్ అనే కవల పిల్లలు, తర్వాత మరో 5 కొడుకులు, చాలా మంది కూతుళ్లు పుట్టారు. ఈ ఇబ్బందులన్నింటి మధ్య కింగ్ డారన్ కి చాలా మంది ఎగనిస్ట్ గా మారారు. మరో పక్క తండ్రి లెజిటిమేట్ చేసిన తనకి బాస్టర్డ్ స్టేటస్ ఉండటం daemon ని ఇరిటేట్ చేస్తూనే ఉంది. ఐరన్ థ్రోన్ ని క్లెయిమ్ చేసుకోమని అతని హాఫ్ బ్రదర్ అయిన యాగార్ రివర్స్ daemon ని ఫోర్స్ చేయడం మొదలుపెట్టాడు. అతన్ని బిట్టర్ స్టీల్ అని కూడా పిలుస్తారు. చాలా మంది నైట్స్, నోబుల్స్ కూడా అదే అడుగుతూ ఉండేవారు. అయినా చాలా కాలం పాటు daemon అందుకు సిద్ధపడలేదు. చివరికి అనుకోకుండా ర్యాష్ గా సడన్ గా డెసిషన్ తీసుకోవడం వల్ల పూర్తిగా రెబెలియన్ ప్లాన్ చేయకుండానే అనుకున్న టైంకి నెల ముందే ఆ సంగతి కింగ్ డారన్ కి చేరిపోయింది. డారన్ డేమన్ల మరో హాఫ్ బ్రదర్ అయిన బ్రిండన్ రివర్స్ ద్వారా ఈ సంగతి కింగ్స్ ల్యాండింగ్ కి చేరి ఉంటుందని కొందరు అనుమానం. దాంతో daemon అరెస్ట్ చేయమని సైన్యాన్ని పంపాడు డారన్. కానీ తప్పించుకుని పారిపోయిన daemon తిరుగుబాటుకి సిద్ధమయ్యాడు. టార్గేరియన్ సిజిల్లోని రంగుల్ని తిరగేసి రెడ్ బ్యాక్గ్రౌండ్ లో బ్లాక్ డ్రాగన్ ఉన్నట్టుగా తన సిజిల్ ని తయారు చేసుకున్నాడు. అప్పటి నుంచి daemon ని బ్లాక్ డ్రాగన్ అని, డారన్ ని రెడ్ డ్రాగన్ అని పిలుస్తారు. daemon తన తండ్రి తనకిచ్చిన బ్లాక్ ఫైర్ స్వార్డ్ పేరు మీద తన చివరి పేరును మార్చుకుని daemon బ్లాక్ ఫైర్ గా మారాడు. డాన్ ఇష్టపడని నోబుల్ హౌసెస్ అన్ని daemon ని సపోర్ట్ చేశాయి. సెవెన్ కింగ్డమ్స్ మొత్తం రెండుగా చీలిపోయింది. అనేక చిన్న చిన్న యుద్ధాలు, రెండు పక్కల విజయాలు అపజయాల తర్వాత చివరికి ఒక పెద్ద యుద్ధం జరిగింది. అదే the battle of the red grass field. ఇది 196 ఏసీలో ఒక ఫీల్డ్ లో జరిగింది. రెండు వైపులా కలిపి ఎంతమంది సైన్యం ఉంటారో తెలియదు కానీ చాలా పెద్ద సంఖ్యలో సైనికుల మధ్య పోరాటం మొదలైంది. ఆ రోజు daemon ఎవ్వరూ ఆపలేకపోతున్నారు. ఒక్కొక్కరిని నరుక్కుంటూ ఓడిస్తూ దూసుకుంటూ ముందుకెళ్లిపోతున్నాడు. చివరికి గ్వెయిన్ అనే ఒక కింగ్స్ గార్డ్ తో విపరీతంగా పోరాడి అతని కళ్లలో పొడిచి కనిపించకుండా చేసి తీవ్రంగా గాయపరిచాడు daemon. కానీ యుద్ధనీతి ప్రకారం హెల్ప్లెస్ గా ఉన్న గ్వెయిన్ ని ఇంకెవ్వరూ గాయపరచకుండా అతన్ని డిఫెండ్ చేస్తూ అక్కడే కాసేపు ఆగాడు. అప్పుడే బ్రెండన్ రివర్స్ తన ఆర్చర్స్ తో సీన్ లోకి ఎంటర్ అయ్యాడు. బ్రెండన్ రివర్స్ ని బ్లడ్ రేవెన్ అని కూడా పిలుస్తారు. ఇతనే తర్వాతి కాలంలో త్రీ ఐడ్ రేవెన్ గా మారింది. అతని పూర్తి స్టోరీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అతని ఆర్చర్స్ ని రేవెన్స్ టీత్ అని పిలుస్తారు. బ్రెండన్ రివర్స్ తన ఆర్చర్స్ తో కలిసి కింగ్ డారన్ కి సపోర్ట్ గా ఫైట్ చేయడానికి వీపింగ్ రిడ్జ్ మీదకి చేరుకున్నాడు. అలా కొంత ఎత్తులో ఉండటం వల్ల కలిగే అడ్వాంటేజ్ తో ముందు daemon కొడుకు ఏగాన్ మీద బాణాలు వేసి చంపేశాడు. తర్వాత daemon మీద వరుసగా 7 బాణాలు వేయడంతో అతను కూడా ఫీల్డ్ లోనే చనిపోయాడు. క్రింద పడిపోయిన తండ్రి స్వార్డ్ బ్లాక్ ఫైర్ ని అతని మరో కొడుకు ఏమన్ తీసుకోవడంతో బ్రెండన్ రివర్స్ అతన్ని కూడా చంపేశాడు. తమ లీడర్స్ చనిపోవడంతో రెబెల్స్ పారిపోవడం మొదలుపెట్టారు. అప్పుడే బిట్టర్ స్టీల్ అని పిలిచే ఏగార్ రివర్స్ బ్లాక్ ఫైర్ స్వార్డ్ ని చేతుల్లోకి తీసుకుని పారిపోతున్న సైనికుల్ని ఇన్స్పైర్ చేసి వెనక్కి తీసుకొచ్చి బ్రిండన్ రివర్స్ అతని ఆర్మీ మీదకి దూసుకెళ్లాడు. ఒక్కొక్కళ్ళని నరుక్కుంటూ ముందుకొచ్చి బ్రిండన్ రివర్స్ తో పోరాటం మొదలుపెట్టాడు. చాలాసేపు జరిగిన ఆ పోరాటంలో బ్రిండన్ రివర్స్ ఒక కన్ను పోగొట్టుకున్నాడు. ఇంతలో డారన్ కి సపోర్ట్ గా అతని కొడుకులు బేలార్, మేకార్లు మరింత సైన్యంతో రావడంతో ఎలా పారిపోయాడో తెలియదు గాని ఏగార్ రివర్స్ అక్కడి నుంచి పారిపోయాడు. daemon భార్యని, మిగతా పిల్లల్ని, బ్లాక్ ఫైర్ స్వాడ్ ని, daemon వైపు పోరాడిన కొందరు నైట్స్ ని, నోబుల్స్ ని తీసుకుని అతను ఫ్రీ సిటీ టైరోష్ కి వెళ్లిపోయాడు. ఆ రకంగా daemon బ్లాక్ ఫైర్ చనిపోవడంతో ఈ ఫస్ట్ బ్లాక్ ఫైర్ రెబెలియన్ లో కింగ్ డారన్ the విజయం అయింది. ఆ రోజు ఆ ఫీల్డ్ లో రెండు వైపులా కలిపి 10,000 మంది సైనికులు చనిపోయారు. ఇంకొన్ని వేల మంది గాయపడ్డారు. అందుకే ఆ యుద్ధం జరిగిన ఫీల్డ్ ని తర్వాత రెడ్ గ్రాస్ ఫీల్డ్ అని పిలిచారు. daemon కనుక గ్వెయిన్ ని డిఫెండ్ చేయడానికి ఆగకపోయి ఉంటే అతనే గెలిచి ఐరన్ థ్రోన్ కి కింగ్ అయ్యేవాడని అంటారు. ఇలా ఫస్ట్ బ్లాక్ ఫైర్ రెబెలియన్ పూర్తయిపోయినా రెబెల్స్ పూర్తిగా తుడిచిపెట్టుకుపోలేదు. మళ్లీ మళ్లీ 5 సార్లు ఈ రెబెలియన్ బలం పుంజుకుంది తర్వాతి కాలంలో. ఇక ఈ స్టోరీలో డారన్ విజయానికి కారణమైన బ్రెండన్ రివర్స్ ఎలా 3 ఐడ్ రేవెన్ గా మారాడో అతని స్టోరీ మొత్తం మరో వీడియోలో చెప్తాను. తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడు నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్, షేర్ మర్చిపోకండి. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బై బై.